Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం బోయపాలెం గ్రామం నుంచి బ్రదర్ రసూల్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో రెండు పుంజులు అనేది అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఈ రెండు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాకినెమలి పుంజు యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అండి. బరువు మూడు కేజీలన్నర, వయసు వచ్చేసరికి పద్నాలుగు నెలలుగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఏడు వేల రూపాయలు చెప్తున్నారండి. సెవెన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు, ఏడు వేల రూపాయలు చెప్తున్నారు దీని యొక్క ధర చూసుకున్నట్లయితే. అలాగే రెండవ పుంజు వచ్చేసరికి ఇది డేగ పుంజుగా చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసరికి పదిహేను నెలలుగా చెప్తున్నారండి. ఇది తూర్పు మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడి పుంజుగా చెప్తున్నారు. దీని యొక్క తప్పని కూడా చాలా అంటే చాలా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి పదకొండు వేల రూపాయలు చెప్తున్నారండి. లెవెన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు దీని యొక్క ధర చూసుకున్నట్లయితే. సో ఈ రెండు పుంజులు కూడా చాలా మంచి క్వాలిటీకి సంబంధించినవని చెప్తున్నారు. సో దయచేసి ఈ రెండు పుంజులు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ అయినా సరే బ్రదర్ అక్కడ అమ్ముతున్న టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తానండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు బ్రదర్కే కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం బోయపాలెం గ్రామం అండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది.